నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నంబూరు కన్స్ట్రక్షన్స్ అండ్ బిల్డింగ్స్ కార్యాలయాన్ని ప్రారంభించిన గుంటూరు తూర్పు ఎమ్మెల్యే నజీర్. ఈ సందర్భంగా నంబూరు కన్స్ట్రక్షన్స్ బిల్డింగ్స్ యజమాని నంబూరు మజీర్ మాట్లాడుతూ గత ఏడు సంవత్సరాలుగా కన్స్ట్రక్షన్స్ ఫీల్డ్లో ఉన్నామని, నూతనంగా వెంచర్లు కూడా వేయబోతున్నామని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ తమ కార్యాలయానికి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నంబూరు సుభాని, నంబూరు గౌస్, ముస్లిం మత పెద్దలు తదితరులు హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ముజీర్. నేను గత సెవెన్ ఇయర్స్ నుంచి మన ఈ పొన్నూరు రోడ్లో కన్స్ట్రక్షన్స్ చేస్తున్నాను. మా థీమ్ మొత్తం క్వాలిటీ కన్స్ట్రక్షన్స్. సో ఇప్పుడు నూతనంగా మేము వెంచర్స్ కూడా ప్లాన్ చేయబోతున్నాము. So construction and real estate ఫీల్డ్లో ఎంటర్ అవుతున్నాం టోటల్ రెండు కంబైన్డ్గా. సో ఇవాళ మా office opening Nambur builders and developers నూతనంగా ప్రారంభం ఎమ్మెల్యే గారి చేత చేయబడింది. దీంట్లో పెద్దలు పాల్గొన్నారు అందరూ. సో ఫ్యూచర్లో మరిన్ని క్వాలిటీ ప్రాజెక్ట్స్ మరియు మంచి వెంచర్స్ ప్లాన్ చేయబోతున్నాము. సో అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much.
అనుభవం ఎలా ఉన్నాయి రేట్లు? ఎలా ఉన్నాయి?
రే
అనుభవం అనుభవం
సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి మనం దాదాపు fifteen to twenty individual houses construction చేసాం. ఇలా అన్ని క్వాలిటీ ఐటమ్స్తో మనం మెయిన్ థీమ్ మొత్తం క్వాలిటీ. సో అలానే ఏంటంటే ఇప్పుడు కొత్తగా వెంచర్స్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము.
ఎక్కడెక్కడ వేశారు?
ఇప్పుడు వెంచర్స్ వచ్చేసి కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు నెక్స్ట్ వెంచర్ మనకి బుడంపాడులో ఒకటి ప్లాన్ చేస్తున్నాం ఫోర్ ఏకర్స్లో. సో త్వరలో అది కూడా మేము ప్రారంభం చేయబోతున్నాము. అది కూడా నెక్స్ట్ మనం వెల్లడిస్తాము. ఏమన్నా వచ్చి మనం ఇప్పుడు మన పొన్నూరు రోడ్లోని సాయిబాబా కాలనీ ఫస్ట్ క్రాస్ రోడ్లో కార్నర్ బిల్డింగ్లో ఉంది. సో మీకు ఏమైనా ఎప్పుడైనా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా ఏమైనా నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine eight four eight zero six five seven double five. మా ఆఫీస్ వచ్చినా ఇక్కడ ఏమైనా డిస్కస్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా ప్రాజెక్ట్ గురించి కానివ్వండి, వెంచర్ గురించి కానివ్వండి, ఎనీ టైమ్ అవైలబుల్లో ఉంటాము. ఇప్పుడు దాకా మొత్తం కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వస్తున్నాము ఎయిట్ ఇయర్స్ నుంచి. వెంచర్స్ కొత్తగా వేయబోతున్నాము.
పంపి నాకు కూడా.
వెళ్ళిపోయిన వాళ్ళని వెళ్ళనిద్దాం. పన్నెండు మంది కౌంట్ చేసి పక్క వెళ్ళిపోదాం.
నువ్వు మళ్ళీ.